ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువులో మొత్తం మద్యం బాటిళ్ళు, వేలాది బాటిళ్ళు, ఒక ఏకంగా కర్మాగారమే బయటకు వస్తే ఇది దేశంలోనే ఒక విస్తుపోయేటువంటి వార్త, ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి వార్త. ఇదే సంఘటన కేవలం నకిలీ మద్యం తయారీకి ఏకంగా ఒక ఫ్యాక్టరీనే ఏర్పాటు చేసి నిత్యం కొన్ని వేల సీసాలన్నిటినీ కూడా సప్లై చేస్తా కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నటువంటి ఈ వ్యవహారం కనుక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కనుక జరిగి ఉంటే ఈ పాటికి ఈ భజన మీడియా, తెలుగుదేశం పార్టీ భజన మీడియా ఏదైతే ఉందో వాళ్ళు అందరినీ చర్చలకు పిలిచి చెలరేగిపోయి చర్చోపచర్చలు పెట్టేవాళ్ళు. ఆ పేపర్లలో ఇలస్ట్రేషన్స్తో బొమ్మలు వేసి మొత్తం పేజీలు పేజీలు నింపి కథలు, కథనాలు, సైడ్ లైట్స్ ఇష్టారాజ్యం కింద చెలరేగిపోయి రాసి ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలనలో సాక్షాత్తు తెలుగుదేశం నాయకులే వాళ్లే నిర్వహిస్తున్నటువంటి డెన్ ఇది. ఇది బయటపడింది. బయటపడితే ఎంత దారుణం అంటే దీన్ని జిల్లా పేజీలకు పరిమితం చేశారు. జిల్లాల వార్త, తర్వాత అరెస్టు వార్త చూశాను, అది కూడా ఆ జిల్లా ఎడిషన్లో దట్టు ఒక సింగిల్ కాలం వేశారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించండి, ఇంత భయంకరమైన దారుణమైనటువంటి సంఘటన, ఎంత భయంకరం! వేల వేలాది లీటర్ల కొద్దీ స్పిరిట్, వేల కొద్దీ లీటర్ల స్పిరిట్ని సగటు ప్రజలకి మద్యం పేరుతో తాగించారంటే వాళ్ళ ఆరోగ్యాలను ఎంత దారుణంగా మీరు డిస్ట్రాయ్ చేశారు, ఎంత దారుణంగా డిస్ట్రాయ్ చేసి కోట్లు సంపాదించారు. వాళ్ళ ఆరోగ్యాలు రేపొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇన్ని రకాల రుగ్మతలకు రేపొద్దున వాళ్ళు లోను కాబోతున్నారు. తలుచుకుంటేనే ఒళ్ళు జలధరించేటువంటి సంఘటన ఇది. అంత భయంకరమైనటువంటి సంఘటన జరిగితే దాన్ని సింగిల్ కాలం వార్త, ఆ నిందితులు అరెస్ట్ అయితే అది కూడా చాలా సింగిల్ కాలం వార్త. ఇది టీడీపీ భజన మీడియాలో వీళ్ళు పెద్ద ప్రగల్భాలు పలుకుతుంటారు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కథలు, కథనాలు, బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాస్తుంటారు. ఆ సిట్ అనే ఒక దర్యాప్తు అని చెప్పని, లిక్కర్ స్కామ్ అని. యాక్చువల్గా లిక్కర్ స్కామ్ అంటే ఏంటి? ఇది ప్రజల కళ్ళకి కనిపించింది, ప్రజల చెవులకి వినిపించింది. జనం తాగిన వాళ్ళు అయితేనేమో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటున్నారు ఏం జరుగుతుందో అని, వాళ్ళ కుటుంబాలు తల్లడిల్లిపోతున్నటువంటి పరిస్థితి. ఇంత దారుణమైన సంఘటన జరిగితే ఇది this is called liquor scam. కానీ అసలు ఏం జరిగిందో, ఎక్కడ జరిగిందో ప్రభుత్వం తరపి తరపున అమ్మించి ప్రభుత్వానికి లక్ష కోట్ల ఖజానాకి లక్ష కోట్ల ఆదాయాన్ని తీసుకొస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ లక్ష కోట్ల ఆదాయం ప్రభుత్వ ఖజానాకి చేరలేదు.
ఏమైపోయింది? ఎక్కడ పడితే అక్కడ. పైగా మద్యం అమ్మకాల సంగతి చూస్తే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు విపరీతంగా ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోయాయి. బెల్ట్ షాపులు పెరిగిపోయాయి, మందు కొట్టే టైమింగ్స్ పెరిగిపోయింది. మరి ఇదంతా ఎవరి జేబుల్లోకి వెళ్తా ఉంది? ఏ ఖజానాకి చేరుతుంది? ప్రభుత్వ ఖజానాకి అయితే రావడం లేదు. అది చాలదన్నట్లుగా ఈ నకిలీ మద్యం. సో స్కామ్ జరుగుతుంది ఎక్కడ అంటే ఇప్పుడు ప్రస్తుతం. కానీ వీళ్ళు బూచిగా చూపించి లిక్కర్ స్కామ్ అనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారికి కుడి భుజంగా ఎడమ భుజంగా ఉన్నటువంటి వాళ్ళు, సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎగ్జిక్యూటివ్స్గా పనిచేసినటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎవరెవరి మీద అయితే పడదో వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు లిక్కర్ స్కామ్లో ఇరికించి జైలు పాలు చేశారు. జైలు పాలు చేసిన తర్వాత సరే వాళ్ళు ఏదో ఉన్నారు జైల్లో, ఒకళ్ళు డెబ్బై రెండు రోజులు ఉన్నారు, ఒకళ్ళు తొంభై రోజులు పైగా ఉన్నారు. ఆ తొంభై రోజులు పైగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక డిఫాల్ట్ కింద వాళ్ళకి బెయిల్ వచ్చింది. డిఫాల్ట్ కింద బెయిల్ వచ్చినటువంటి వాళ్ళ అప్పుడే వాళ్ళు జైల్లోంచి ఎట్లా వచ్చేస్తారు, మా ఆనందం ఇంకా తీరలేదు, పైసగా పైశాచిక ఆనందం, వాళ్ళు ఇంకా జైల్లో ఉండాల్సిందే అని చెప్పని. ఎందుకంటే ఇది పబ్లిక్ మనీ కదా, పబ్లిక్ మనీని మనం పప్పు బెల్లల్లాగా వాడుతున్నాం కాబట్టి ఏం పర్వాలేదు, కావాలంటే మళ్ళీ కొంతమంది లాయర్లకి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఇచ్చి పెట్టుకోవచ్చని దాని మీద వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పని అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళితే సరే హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది, రేపు పొద్దున్న ఏమొస్తుంది అనేది చూద్దాం. ఈ క్రమంలో ఎంపీ మిథున్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది. ఇది వాళ్ళు ఊహించనటువంటి సంఘటన. ఎంపీ మిథున్ రెడ్డికి డెబ్బై రెండు రోజుల్లోకే బెయిల్ రావడంతో ఏదేమైనా సరే తన లోపలికి పంపించాలనేటువంటి లక్ష్యంతో మళ్ళీ దాని మీద వాళ్ళు అప్పీల్ కడుతున్నారు వీళ్ళు. ఇది జరుగుతున్న తంతు. ఒకవైపేమో ఆంధ్రప్రదేశ్లో భయంకరంగా నకిలీ మద్యం పట్టుబడింది, మీ నాయకులే నిర్వహిస్తున్నారు అనేది వెల్లడైంది. దాని మీద దృష్టి కేంద్రీకరించి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎంతకాలం జరిగింది, ఎంత డబ్బు ఇదైంది, ఎంతమంది ప్రజల ఆరోగ్యం మొత్తం నాశనం అయిపోయింది, దీని మీద దర్యాప్తు పెట్టాలి. దీని మీద మీరు అవసరమైతే సిట్టును ఏర్పాటు చేయాలి. కానీ ఊహాజనితమైనటువంటి ఇష్యూ మీద ఒక గొలుసుకట్టు కథల్లాగా పరంపరతో వాళ్ళని వీళ్ళని ఇష్టారాజ్యం కింద జైల్లో తోసేస్తున్నటువంటి దీంట్లో మిథు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిందని చెప్పని మళ్ళీ ఆ బెయిల్ క్యాన్సిల్ చేయడం కోసం అని చెప్పని కోర్టుకి వెళుతున్న పరిస్థితి. ఇది రాజకీయ వికృత క్రీడ కాదంటారా? ఇది ఇది ప్రజా సంక్షేమానికి సంబంధించిన ఇష్యూనా? పైగా వాళ్ళ ఎలిగేషన్ ఏంటి? ఆయన నేర చరిత్ర చూడాలంట. ఈయన ఏదో డాకు మహారాజులాగా కొన్ని వందల మందిని ఏదో ఆయన చంపాడు, అరాచకం చేశాడు, రాష్ట్రంలో టెర్రర్ క్రియేట్ చేశాడు అన్నట్టుగా ఒక విదేశాల్లో చదువుకొని గౌరవప్రదమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటూ గౌరవప్రదంగా ప్రజా మద్దతుతో పార్లమెంట్ మెంబర్గా గెలిచినటువంటి ఒక వ్యక్తి, అతనికి బెయిల్ వస్తే దాన్ని ఈ ఫలానా ఇతని నేర చరిత్రను చూడలేదు, అది చూడలేదు, ఇది చూడలేదని కోర్టుని మీద వీళ్ళు ఏసీబీ కోర్టు మీద హైకోర్టుకి వెళ్ళారు. అంటే హైకోర్టు మరి ఏ రకమైన తీర్పు ఇస్తుంది అనేది మనకు తెలుసు. కానీ కసి ఏదో జరుగుతుంది చూద్దాం, పోతే పబ్లిక్ మనీ పోతుంది, మనకేమైంది అనే లక్ష్యంతోనే మిథున్ రెడ్డి మీద మళ్ళీ అప్పీల్కి వెళ్ళారు, ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయమని. బట్ నాకున్నటువంటి లీగల్ పరిజ్ఞానం ప్రకారంగా డెఫినెట్గా ఈ కేసు అడ్మిట్ కాదు, ఈ కేసు కొట్టేస్తారని చెప్పని నేనైతే అనుకుంటున్నాను.